దేవుని బిడలారా, మన తల్లులందరూ కూడా, మీ తల్లులే కాదు, మన తల్లులందరూ, మా తల్లులు కూడా బంధువులో రక్త సంబంధికుల మధ్యలోనో మనం కూర్చున్నప్పుడు మన పిల్లలను మనల్ని వా మన బంధువులు అనబడేవారు ఎవరైనా సరసమాడుతూ ఎగతాళి చేస్తే మన తల్లులు ఏం చేయలే? సహించల. ఇప్పుడు పిల్లల దగ్గరికి వస్తా. మిమ్మల్ని ఎవరైనా ఎగతాళి చేస్తే మీ అమ్మ సహించదు. మీరు మీ అమ్మను ఎన్ని మాటలు ఎగతాళి చేసి మాట్లాడుతుంటారు? మీ అమ్మ జుట్టు కామెంట్ చేస్తారు, డ్రెస్ కామెంట్ చేస్తారు, నవ్వితే కామెంట్ చేస్తారు. ప్రతి దానికి మీ అమ్మను ఎన్ని మాటలు కామెంట్ చేస్తారు మీరు? మిమ్మల్ని ఎవరైనా ఎగతాళి చేస్తే నేను ఒక మాట అంటాను, నాన్న ఎప్పుడైనా సరసంగా పిల్లలను అది ఇది జోకేసి మాట్లాడతాడు, కానీ అమ్మ ఎప్పుడైనా తమ పిల్లలను ఎప్పుడైనా తక్కువ చేసి మాట్లాడుతుందా? మాట్లాడుతుందా? మాట్లాడదు. అది తల్లి గొప్పతనం. మీరెన్ని మాటలు నీకన్నా అమ్మ బాగుంది, ఈ అమ్మ బాగుంది అంటారు కదా, నీకన్నా మీ అమ్మ ఇంకా అందగత్తె. తన అందమంతా నీకు ఇచ్చింది తెలుసా? నువ్వు ఈ వయసులో ఎంత అందంగా ఉన్నావో, నీ రూపాన్ని చూసి ఎంత మురిచిపోతున్నావో, తన రూపాన్ని నీకు ఇచ్చింది నీ తల్లి. అందుకే నేను తల్లి గురించి మాట్లాడేటప్పుడు ఒక మాట చెప్పుకోకుండా ముందుకు వెళ్ళలేను. ప్రతి తల్లి అంటే ప్రతి యవ్వన బిడ్డ, ఆడబిడ్డ తన వయసుకు వచ్చిన తర్వాత పదే పదే అద్దంలో చూసుకొని, ఈరోజు చెప్పండి, అద్దంలో చూసుకొని అందంగా కనపడడానికి శనగపిండి, గోధుమ పిండి, కారపిండి ఎన్ని పూసుకుంటారు మూతలకు? ఇవన్నీ పూసుకోకుండానే మీ అమ్మ నేచురల్ బ్యూటీ ఒకప్పుడు. ఇప్పుడు వచ్చే ఎన్ని పూసుకోమని. ఆ రోజుల్లో ఎప్పుడన్నా అమ్మ పూసుకుంటే పసుపు కొమ్ములు రుద్దుకొని ముఖానికి పూసుకునిందేమో తప్ప, నువ్వు పూసుకున్న నీ శనగపిండ్లు, ఆయుధం పిండ్లు, ఆం పిండ్లు, ఈం పిండ్లు మీ అమ్మ నిజంగా పూసుకోరా? అడిగి చూడండి మీ అమ్మలు. మీ అమ్మ చక్కనైనదే, తను తన అందాన్ని అద్దంలో చూసుకునేది. ఆ అందాన్ని తన భర్తకు అర్పించి వారి ప్రేమకు ప్రతిరూపముగా తన అందాన్ని కోల్పోయి నీకు చక్కటి రూపం ఇచ్చింది నీ తల్లి.
నీ చక్కటి రూపానికి కారణం నీ తల్లి శరీరము కోయవల్ల, నీ తండ్రి శరీరము పిండవల్ల. కానీ నీ తల్లి శరీరము మడతలు పడ్డాయి. నీ కోసం ఆమె చేసిన త్యాగం అంత గొప్పది. నువ్వేమనుకుంటున్నావు? నిగనిగనాలాడే బుగ్గలు చూసి నీ బుగ్గలు ఏంది మమ్మీ ఎట్టున్నాయి, నీ పెదాలు ఏంది మమ్మీ ఎట్టున్నాయి, నువ్వు పూసుకుంటున్నప్పుడు నాన్న ఒక పేడకాడ ఎంత, మీ అమ్మ ఎప్పుడు పూసుకోవాలి పేడకాడి, పెదాలకు పూసుకోవాలి. అప్పట్లో అమ్మ చక్కగా మనసారా తినింది, కలిగిందేదో చక్కగా నీళ్లు తాగింది, దేహాన్ని శుభ్రంగా కాపాడుకుంది. ఆమె నువ్వు చూసినన్ని వ్యర్థమైనవన్నీ చూసి కళ్ళు పోయేటట్టుగా. నేను అర్థం, నేను ఒక ఇంటికి వెళ్తే మన సంఘంలోని తల్లే, మన సంఘంలోని తల్లే మూగా ఆమె మాటలు రావు ఆమెకు. ఆమె ఏడుస్తూ చెప్తుంది, నా కొడుకు ఫోన్ చూసి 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 రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు చూసి, ఆమె భాషలో ఆమె చెప్తుంది, కళ్ళన్నీ నల్లగా అంటుంది. నువ్వు ఎన్ని పనికి మాలిన పనులు చేస్తున్నావు తెలుసా? నీ తల్లి తన వ్యక్తిత్వాన్ని కాపాడుకొని నీకు రూపం ఇచ్చింది. అప్పుడప్పుడు కొంతమంది తల్లులు చెప్తారు చూడండి, డాక్టర్లు, బాలింత జబ్బులు వచ్చినప్పుడు తమ దేహాల్లో అనేకమైన మార్పులు కలిగిన నా బిడ్డ బాగుండాలని కోరుకునేది. తన బిడ్డను ఏ తల్లి ఎప్పుడు ఎగతాళి చేయదు. మరి మీరు మీ తల్లిని, మీ నాన్నని చేయరులేండి, టపాని కొడతాడు కాబట్టి. మీ అమ్మను ఎన్ని మాటలు క్రిటిసైజ్ చేస్తారు, ఎన్ని మాటలు ఎగతాళి చేస్తారు, ఎన్ని మాటలు మాట్లాడతారు. కానీ తల్లి తన బిడ్డను ఎవరైనా ఎగతాళి చేస్తే తట్టుకోలేదు. వాడు తిరుగుబోతైనా తాగుబోతైనా చెడ్డవాడైనా సరే తన బిడ్డను తన కళ్ళ ముందు ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే ఆ తల్లి అసలుకు సహించనే సహించలేదు. మన వ్యక్తిత్వం ఎలాగుంది? ఐదవది చెప్పేనా? రండి వెళ్దాం. మత్తయి రాసిన సువార్త పదహైదవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చదువుతున్నాం. ఇరవై ఆరో వచనాన్ని చదువుతున్నాం.
అందుకాయన పిల్లల రొట్టె తీసుకొని
అందుకాయన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను.
కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు. ఆమె కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి కదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది,
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగా కాని ఆమెతో.
నీవు కోరినట్టే నీకు అవునుగాక అని చెప్పెను.
ఐదవది, తన బిడ్డకు మేలు కలగడానికి తల్లి అవమానం పొందడానికైనా సంతోషంగా సహిస్తుంది.
తన బిడ్డకు మేలు కలుగుతుంది అంటే తాను అవమానపడ్డానికైనా, పది మందిలో తలదించుకోవడానికైనా సరే నా బిడ్డకు మేలు జరిగితే చాలని కోరేది అమ్మా. ఇక్కడ కనాను స్త్రీ యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చింది. అయ్యా, నా కుమార్తెకు దయ్యం పట్టింది, వచ్చి బాగు చేయ్యా అని అడిగింది. యేసు ప్రభుల వారు మాట్లాడుతూ అంటున్నాడు, ఆయన చక్కగా చెప్పిన మాట ఏంటంటే, నేను ఇశ్రాయేలు ఇంటి వారి యొద్దకే వచ్చాను తప్ప భయభక్తులు లేకుండా, ప్రార్థనా జీవితం లేకుండా, అప్పుడప్పుడు అవసరతల కొరకు వచ్చేటటువంటి వాళ్ళ దగ్గరికి కాదు నేను పంపబడింది అని చెబుతూ ఆయన ఒక మాట అన్నాడు, పిల్లల రొట్టె తీసుకొని ఎవరికి? కుక్క పిల్లలకు వేయడం మంచిది కాదమ్మా అన్నాడు. అంటే ఇండైరెక్ట్ గా యేసు ప్రభు ఏం చెప్పాడంటే, నువ్వు కుక్కవు, నీ పిల్ల కుక్క పిల్లలు, మీకోసం కాదు నేను పరలోకాన్ని విడిచి వచ్చింది, ఇశ్రాయేలులైన నా ప్రజల కోసము అని అనగానే, నువ్వు బాగు చేస్తే బాగు చేయి, బాగు చేయకపోతే బాగు చేయకపో, నా పిల్లల్ని నువ్వు ఇలాగ మాట్లాడాల్సిన అవసరం ఏంటి అని గొడవ కేసుకోలే కనాను స్త్రీ అక్కడ నిలబడామంటుంది, నిజమే ప్రభువా, నేను కుక్కనే, నా పిల్లలు కుక్క పిల్లలే. కుక్క పిల్లలు కూడా అన్నం తినేటప్పుడు మెతుకులు కింద పడితే ఊడ్చి అమ్మ బయట పడేస్తే ఆ బయట పడేసినవి ఏరుకొని తింటుంది కదా, అలాగనుకుని నాకు సహాయం చేయ్యా. ఆ మాట అనగానే అప్పటిదాకా ఆమెతో ఏమీ మాట్లాడని, ఏదో ర్యాష్గా మాట్లాడిన ప్రభు అన్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పదమ్మా, నీ విశ్వాసం గొప్పదమ్మా, నువ్వు కోరినట్టు కలుగుతుంది, నువ్వు వెళ్ళు అని అన్నాడు. అవును ప్రియులారా, ఎన్నోసార్లు ఎన్నోసార్లు తల్లిదండ్రులు తమ పిల్లల కొరకు అవమానాన్ని పొందుతారు. అవునండి, ఒకవేళ ఇక్కడ తల్లులు ఎవరైనా మేమెప్పుడు పొందాం అంటారా? మీకు అనారోగ్యమో వ్యాధో బాధో హాస్పిటల్కి వచ్చినప్పుడు డాక్టర్ గారు కొట్లాడరు, డాక్టర్ గారు పోట్లాడరు, డాక్టర్ గారి కన్నా కాంపౌండర్లది నర్సక్కలది పెద్ద స్పీడు. వాళ్ళు నీ బాధను గుర్తు చేసుకోలేక, అమ్మా పిల్లవాడు బాధపడుతున్నాడమ్మా, అర్జెంటుగా డాక్టర్ గారిని కలవాలంటే అందరి పిల్లలు బాధపడతానే ఉండేది, నీ పిల్లల్ని ఒకదానే పెద్ద ఆకాశం నుంచి కన్యావమ్మా అని అవమానభరితంగా మాట్లాడినా ఆమె మీద తిరగబడుకోకుండా నీ ఆరోగ్యము కొరకు అక్కడ కాసుకొని బ్రతిమలాడిన తల్లులు నీ తల్లి. ఈరోజు కొంచెం రెక్కలు ఎక్కువైపోగానే, నువ్వు కొంచెం ఆరోగ్యంగా ఉండగానే, నేను ఇలాగంటున్నందుకు తప్పుగా అనుకోమాకండి. కళ్ళకు కొవ్వు అడ్డపడి నీ తల్లి అనే ప్రేమ కనపడ్డంలా నీకు. నీ బిడ్డ కోసం నువ్వు ఎంత పరితపిస్తున్నావో అలాగే నువ్వు ఒక బిడ్డగా ఉంటే నీ కొరకు నీ తల్లి ఎన్నో అవమానాలు పొంది అటు భర్తతో, అత్తింటితో, అమ్మింటితో, బంధువులు, రక్త సంబంధికులు అనేక చోట్ల అవమానం పొంది ఈ రోజు నేను ఒక స్థాయిలో నిలబెడితే నీ తల్లికి నువ్వు ఇచ్చే గౌరవం ఏంటి? నీ తల్లికి నువ్వు ఇచ్చే మర్యాద ఏంటి? నీ తల్లిని నువ్వు ప్రేమించే విధానం ఏంటి? నీకు పెళ్ళాము బెల్లం అయిపోయింది, అమ్మ మాత్రం ముసురే ఈగలు వచ్చినటువంటి ఒక ఏమాత్రం పనికిరానిది అయిపోయింది కదూ. తల్లి ప్రేమను నిర్లక్ష్యం చేయ మాకు. అవమానభరితంగా అండి. చాలా మంది ఏం మాట్లాడుతున్నారు తెలుసా? ఏ కోడలను చూసాం, మనవలను చూసాం, మనవరాలను చూసాం, ఇంకా చావు అన్న సొంత కడుపున పుట్టిన కొడుకులు కూతుర్లు లేరా అండి? అందరినీ చూసావు కదా, బతికేం చేయాలి ఇంకా చావు అంటే నేను అంటాను, చావు అనడం ఎందుకు? ఆ గాడిద ఏదైనా కలిపి చేస్తుంది. చావు అంటే ఎట్లా చేస్తుంది ఆమె? నువ్వు కళ్ళ ముందు ఏమైపోతుంది, తనగా తను చావలేదు, ఏమైనా కలిపి చేస్తుంది. అందరినీ చూసావుగా, చావు ఇంకా లేరా ఈరోజు తల్లిని అలాగ మాట్లాడేవాళ్ళు? ఆమె ఎన్ని అవమానాలు భరించింది నీ కోసం, ఎన్ని నిందలు, ఎన్ని బాధలు భరించింది ఆ తల్లి. నీ తల్లిని నువ్వు ఎన్ని మాటలు నిర్లక్ష్యం చేస్తున్నావు? నువ్వు ఒక ఇంటికి వెళ్ళిపోగానే ఏ నీ తల్లి ఎందుకంత కానిదైంది నీకు? నీ తల్లి ఎందుకంత కానిదైంది నీకు? తెలిసి తెలియని దినాలలో ఏమైనా తల్లిదండ్రులను బాధ పెట్టామేమో కానీ ప్రియులారా, దేవుని వాక్యము దైవజనుల ద్వారా హెచ్చరించబడుతూ ఉన్నప్పుడు ఎంతో అపురూపంగా దీవించబడ్డానికి, ఇదిగో నన్ను అడిగితే ఒక మాట చెప్తాను, ఏ కుటుంబమైనా దీవించబడాలంటే అది తల్లిదండ్రుల ద్వారా వచ్చే ఆస్తి బట్టి కాదు, వారి అపురూపమైన ఆప్యాయతను బట్టే కలుగుతాయి. గుర్తుపెట్టుకోండి, తల్లి అవమానాలు భరించి నీ ఆనందము కొరకు పరితపించింది. నా దగ్గరకు వచ్చారండి చాలా మంది తల్లులు, అమ్మా ఇది కరెక్ట్ కాదమ్మా, ఈ వివాహం వల్ల లాభం లేదమ్మా, ఇలాంటివి ఎన్నో చూశానమ్మా నేను, నా మాట నమ్ము అంటే, అన్నా నా బిడ్డ బాగుంటుందంటలే అన్నా, మీరేదో సాయం చేయండి నా, నా బిడ్డ బాగుండడమేనే నాకు కావాలి, నీ బిడ్డ బాగుండేది రెండు మూడు సంవత్సరాలేమ్మా, తర్వాత చాలా నరకం ఉందంటే ఆ తర్వాత ఏం చూసాంలే అన్నా, ఇప్పుడు మేలు చేయండి అన్నా.
ఇప్పుడు మేలు చేయండి అన్నా. ఆ బిడ్డలు ఇప్పుడు వ్యభిచారుల కన్నా నీచంగా బతుకుతున్నారండి. పెళ్ళిళ్ళు చేసుకొని బతకడాలా, ఎవడు పక్కన పడితే వాడు పక్కన పడుకొని బతుకుతున్నారండి. ఈ అవమానాలన్నీ తల్లులు చూడాలని అనుకుంటున్నారా? ఏ రోజైనా మార్పు చెందుతారు, పరివర్తన చెందుతారని ఎదురు చూస్తున్నాడు మీ తల్లి. నాకు తెలుసు ప్రియులారన్ని, నిలబెట్టి కడగడం పెద్ద పని కాదు. వాళ్ళకు కళ్ళు కనపడవండి. అప్పుడు ఏదో ఒక రోగం వచ్చి కడుపులో గడ్డయి కోసేటప్పుడు తెలుస్తుంది విలువ, తల్లి విలువ. నీ దగ్గర అందం ఉంటే వచ్చి పడుకుంటాడు, నీ దగ్గర వయసు ఉంటే పక్కన పంచుకుంటాడేమో తప్ప, నువ్వు ఏదో ఒక రోగిస్తావు అని అంటే నిన్ను సేద తీర్చేది నీ తల్లి తప్ప మరొకరు కాదు, మరొకరు కాదండి. అవమానము భరించేది తల్లి బిడ్డ ఆనందము కొరకు. తల్లులారా లేదా బిడ్డలారా, మీ తల్లిని మీరేం చేస్తున్నారు? ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారు, ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారు. మీరు ఒక తల్లి అయ్యారే, తల్లి విలువ తెలియదు మీకు. యథార్థంగా మాట్లాడకూడదు, గద్దించకూడదు, మందలించకూడదు. ఆ నిన్ను ఎంతసేపు చిన్నప్పటి నుంచి నిన్ను నెత్తిన పెట్టుకునే ఊరేగింది, రేపొద్దున్న నువ్వు చచ్చేదాకా కూడా ఊరేగుతుంది. ఆ తల్లి ఎడల నీ వ్యక్తిత్వం ఏంటి? తండ్రి ప్రేమ గొప్పదే. తండ్రి ప్రేమ చూపాలంటే తల్లి సహకారం ఉండాలి. మరి ఆ తల్లిని నువ్వు ఎంతగా ప్రేమిస్తూ ఉన్నావు? తల్లి కోరిక ఏంటో తెలుసా? నా బిడ్డలు నిలువెత్తు ఆస్తితో ఉండాలని కాదు, బ్రతికిన బ్రతుకు చక్కగా బ్రతికి ప్రభువుతో ఉండాలని, ప్రభువుతో ఉండాలని. అందుకే ప్రియులారా, ఇట్టి తల్లిని నీవు నిర్లక్ష్యం చేస్తే నీ బతుకు ఏమవుతుందో చెప్పమంటారా? చాలా ఉన్నాయి, రేపు వారం కొన్ని ఉన్నాయి. ఒక్క మాట చెప్పి ముగిస్తాను. సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయము పదిహేడో వచనం. బాగా విందాం, బాగా విందాం.
తండ్రిని అపహసించి
ఐదు వందల యాభై నాలుగో పేజీలో ముప్పై అధ్యాయం పదిహేడు వచనం. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయ కాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని.
తల్లి మాట విననొల్లని లోయ కాకు పక్షిరాజు పిల్లలు తినును.
ఆగండి. తల్లి మాట వినని ఏ బిడ్డ బాగుపడినట్టు భూమి మీద చరిత్రలో లేదు ప్రియులారా. దౌర్భాగ్యమైన విషయం ఏంటో చెప్పమంటారా? ఒక తల్లి పది మంది పిల్లలను పెంచుతుందండి. పది మంది పిల్లలు కలిసి ఒక తల్లిని సాకలేరండి.
ఒక తల్లి పది మంది పిల్లలకు జన్మనిచ్చి పది మందిని చక్కగా సాకుతుంది. ఎట్లా కష్టపడుతుందో, పది మందిని సవదిద్దుతుంది. కానీ పది మంది పిల్లలు ఉంటారు, ఒక్క తల్లిని తిన్నావా అని అడగరండి. వాళ్ళదొక బతుక, వాళ్ళదొక బతుక. తిన్నావా అని అడగరండి. వంతులు వేసుకుంటారు. వాని కాడు ఉంటుంది, వీని కాడు ఉంటుంది, ఆయన్ని చూసుకుంటుంది, ఈమె చూసుకుంటుంది. నిన్ను చూసుకునేటప్పుడు మీ అమ్మ అట్లా అనుకోలా, నిన్ను చూసుకునేటప్పుడు నీ తల్లి అట్లా అనుకోలా. ఆమె హృదయపూర్వకంగా సేవ చేసింది. అందుకే ఈరోజు నువ్వు ఎదిగి యవన బిడ్డగా నువ్వున్నావు, పెళ్ళిళ్ళు చేసుకుని మీరున్నారు, ఇంటిల్లిపాది మీరున్నారు, సేవకుడిగా నేనున్నా. మనందరి వెనక తల్లి కష్టం చాలా ఉంది. తండ్రి తెచ్చిచ్చేవాడేనండి, తల్లి సరిదిద్దుకుని కాపురం చేసే విధానం చాలా గొప్పది. అందుకే బైబిల్ గ్రంథంలో జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అన్నాడే తప్ప జ్ఞానవంతుడు తన ఇల్లు కట్టును అని చెప్పలా. ఈ లక్షణాలన్నీ కూడా నా ప్రభు అయిన యేసు క్రీస్తులో ఉన్న యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పదమూడో వచనాన్ని చూస్తారు. ఒకసారి ముగిస్తాను. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయము పదమూడో వచనాన్ని చూద్దాం ప్రియులారా.
ఒకని తల్లి వానిని ఆదరించినట్లు
ఒకని తల్లి వానిని ఆదరించునట్లు నేను మిమ్మును ఆదరించెదను.
నేను మిమ్మును ఆదరించి.
లేపండి ప్రియులారా తలలు. మన ప్రియ ప్రభుల వారు మనలందరినీ ఆత్మీయముగా కన్నవాడు, మనకేదన్నా బాధ కలిగితే పేగులు తరుక్కుపోయేవాడు, మనం ఎన్నో తప్పిదాలు చేసినా దాచిపెట్టినవాడు, మనలను లోకం ఎగతాళి చేస్తే ఓర్వలేనివాడు. జకరియా గ్రంథకర్త అన్నాడు, మిమ్మల్ని ముట్టినవాడు నా కనుగొడ్డును ముట్టి ఉన్నాడని ఎంచి ఎగతాళి చేస్తే తట్టుకోని దేవుడు, నీ ఆనందం కొరకు అవమానాన్ని సిలువలో భరించిన దేవుడు, నువ్వు పరలోకం రావాలని ఎదురు చూసే దేవుడు, ఆయన తల్లి కన్నా గొప్పవాడు. నీ తల్లినే నువ్వు గుర్తించలా, ఆయన్నేమి గుర్తిస్తావు నువ్వుగా? నీ తల్లి మాటలే నీకు చెవికెక్కడములా, ఆయన మాటలు ఏమెక్కుతాయి నీకు బుర్రకు? మరలా చెప్తున్నాను ప్రియులారా, మీకు పెళ్ళిళ్ళు అయ్యాయా, లేకపోతే మీకు కుటుంబాలు వచ్చాయా, ఏమైనా రానివ్వండి, ఏమైనా రానివ్వండి, మీ కుటుంబాలు ఏవైనా కానివ్వండి, మీ తల్లి అనేది మీ కొరకు తన శరీరాన్ని నలగొట్టుకుని మీకు జన్మనిచ్చి బ్రతుకునిచ్చిందని మర్చిపోమాకండి. ఈరోజు నీ తల్లిని నువ్వు మర్చిపోయావా? మరలా చెప్తున్నాను, రాసి పెట్టుకో రూబేనన్న చెప్పిన మాట. ఈరోజు నీ తల్లిని నువ్వు నిర్లక్ష్యం చేసావా? ఒక పదహైదు ఇరవై సంవత్సరాల వయసు ఓపిక పట్టు.
నువ్వు వయసు అయ్యి పెళ్ళైన తర్వాత, నువ్వు కూడా తల్లి అయిన తర్వాత తప్పనిసరిగా నీ పిల్లలు నిన్ను ఏం చేస్తారు? నిర్లక్ష్యం చేస్తారు. ఇప్పటికే మీ పిల్లలు మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్న కొంతమంది తల్లులు నాకు తెలుసు. మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్న మీ పిల్లలు ఇప్పటికే మిమ్మల్ని అమ్మ అని కానీ నాయన అని కానీ ప్రేమ ఆప్యాయతలు చూపని పిల్లలు ఉన్నారు ఇప్పటికే. దాని వెనక మీరు చేసిన నిర్లక్ష్యం. అందుకే బైబిల్ చెప్పింది, ఏ పంటనైతే నువ్వు విత్తుతావో అదే పంటను కోయాలి. నువ్వు నీ అమ్మకు నువ్వు అందగత్తమైన కూతురువైతే, నీ అందాన్ని బట్టి నువ్వు అరిటాకు అందం అని చెప్పేసి తెగ ఆనందపడుతుంటే, పాపం చేస్తుంటే, ఒక పదహైదు ఇరవై ఏళ్ళ తర్వాత నీకు పుట్టిన కూతురు నీకన్నా అందంగా ఉండి మరింతగా పాపం చేసేటప్పుడు ఆ రోజు నీ గుండెలు కోసినట్టుంటది, కోసినట్టుంటది. పిల్లల ముందు భార్యాభర్తలైతే, మొగుడు పిల్లలని అంటారు కదండి, భార్యాభర్తలైతే పిల్లల ముందు జాగ్రత్తగా బ్రతుకుతారు తెలుసా? ఎందుకో తెలుసా? పిల్లలు మనల్ని చూసి చెడు నేర్చుకుంటారని తండ్రి తల్లి అనబడే వాళ్ళు జాగ్రత్త కలిగి పిల్లలు నిద్రపోయిన తర్వాత, పిల్లలు ఇంట్లో లేనప్పుడు వారి యొక్క దాంపత్య జీవితంలో ప్రేమ ఆప్యాయతలుగా కూర్చొని చేతులేసి మంచిగా మాట్లాడుకొని వారి దాంపత్య జీవితాన్ని కొనసాగిస్తారు. ఉంచుకుని ఏం తెలుస్తుంది? పనికి రాదాడా ఏం తెలుస్తుంది వాడికి? వాడు ఇంట్లోకి వచ్చి కౌగులించుకుంటాడు, నీతో పాపం చేస్తాడు, నీ బిడ్డ చూసి నేర్చుకుంటుంది. ఒకరోజు నువ్వు విత్తింది కోయక తప్పదు, కోయక తప్పదు. నేను కానుకల కోసం ప్రార్థన చేసే సేవకును కాదు ప్రియులారా. మా పలానా ఆమె రాకపోతే నాకేమో నష్టం జరుగుతుంది? నాకు కాదు నష్టం, నీకు రోగాలు రాకముందే చెప్తున్నాడు దేవుడు, గుర్తుపెట్టుకోవర్తను. నువ్వు పాడైపోక ముందుగానే చెప్తున్నాడు దేవుడు. పాడైపోయే మాట వాస్తవం. ఎందుకంటే ఇది వరకే ఒకసారి చెప్పాను, దీనివల్ల మోసం పాపమని, అది జరిగింది, తర్వాత కూడా జరుగుతుంది. నువ్వు జరిగేది పాడైపోతావు ఖచ్చితంగా. అందుకే నీ తల్లి ప్రేమను గుర్తెరుగు. ఇక్కడున్న పిల్లలారా, నిర్లక్ష్యం చేయమాకండి. ఫ్రెండ్ మాదిరిగా ఉండండి మీ అమ్మతో, హ్యాపీగా ఉండండి ఫ్రెండ్ మాదిరిగా. భుజం మీద చేసుకొని తన పనిలో చేయూతనందిస్తూ, తనతో మాట్లాడుకుంటూ, నా బిడ్డ నా స్నేహితురాలని చెప్పేటట్టుగా ఆడపిల్లలుగా మీరుండండి. నా కొడుకు నా ఇంట్లో నా వారసుడుగా నా పనులలో భాగం పంచుకునేవాడు అనేటట్టుగా మీరుండండి. అది క్షేమము కాదు, కానీ రహస్యంగా చేసే పాపాలు ఎల్లకాలం సాగవు, సాగవు.
మేము సమాజంలో తిరుగుతున్నప్పుడు మా దృష్టికి వస్తాయి, మేము అంటామండి మారతారులే. తల్లి కూడా అంటుంది మారాలని ప్రార్థించన్నా. దేవుని బిడ్డలారా, గడిచిన వారం తండ్రి ప్రేమ ఎంత గొప్పదో చూసాం. తల్లి ప్రేమ అంతకన్నా గొప్పది. తండ్రి రక్తాన్నే పంచాడు, కానీ తల్లి తన దేహం అంతా నలగొట్టుకుంది నీకోసం, నలగొట్టుకుంది నీకోసం. ఎందరో పిల్లలు విచ్చలవిడిగా జీవించి ఎయిడ్స్ అనే రోగాలు తెచ్చుకొని అమ్మ చెంతకు వస్తే ఏం చేస్తుందండి అప్పుడు అమ్మ? ఏం చేస్తుందమ్మా? బతికినంత కాలం కుక్కకేసినట్టు కూడేసిందంతే. ఇంకా వయసు ఉండగానే ఏమైపోయింది? చచ్చిపోయారు, చచ్చిపోయారండి. నేను జ్ఞాపకం చేస్తున్నాను. చాలా మంది అంటారు వయసుండ్లా మాకు, వయసుండ్లా మాకు సుఖాన్ని అనుభవించుకోకుండానా? సుఖాన్ని అనుభవించాలంటే పెళ్లి చేసుకో. ఏం చేయొచ్చమ్మా? పెళ్లి చేసుకో. పాపం చేయడం ఎందుకు? వ్యభిచారం చేయడం ఎందుకు? రైట్ ట్రయల్ గా పెళ్లి చేసుకొని తాళి కట్టించుకొని ఈడు నా భర్త, నేను నిన్ను భార్యని కాపురం చేయి. అక్రమ సంబంధాలు ఎందుకు? వ్యభిచారమైన జీవితాలు ఎందుకు? వ్యర్థమైన జీవితాలు ఎందుకు? తల్లి ప్రేమ చాలా గొప్పది. ఆ తల్లి ప్రేమను మించినది నా యేసు ప్రేమ. ఈ లక్షణాలన్నీ కూడా ఆయనలో ఉన్నాయి. అందుకే అన్నాడు, ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లుగా నేను ఆదరిస్తాను. లేచి నిలబడండి, ప్రార్థన చేద్దాం. దేవుని బిడలారా, మీ తల్లులను ఎంత నిర్లక్ష్యం చేస్తే అదే నిర్లక్ష్యానికి మీరు గురి అవుతారు. అదే నిర్లక్ష్యానికి గురి అవుతారు మీరు. మార్పు చెందారా బాగుపడతారు. ఏమమ్మాయి పిల్లలు వింటున్నారా? ఇప్పుడే మీరు పిల్లలు బాగా చదువుకోనండి, ఒక మంచి స్థితికి వెళ్ళండి. ప్రేమ దోమ వ్యామోహాలొద్దు. ఎవడి కాళ్ళ దగ్గర బతకడం వద్దు. మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. రేపు వారం మీ పిల్లలందరినీ తీసుకురండి. పిల్లల ప్రేమ ఏంటో దేవుని గ్రంథం ఏమి చెప్పిందో అవి చెప్తాను. అందుకేనండి మందిరానికి రమ్మనేది. మందిరానికి రమ్మనేది మీరు ఇంత కానికేస్తే మేము ఇంత ఊ ఉయ్యాలు వేసుకుని ఊగుతామని కాదు. బతుకులు తెలుసుకొని బాగుపడతారు. తెలుసుకోకపోతే ఒకరోజు గుండెలు బాదుకొని ఏడుస్తారు. ప్రార్థన చేద్దాం. మీ అమ్మ ఒక తల్లిగా నీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేసింది.
ఆమె కొరకు నువ్వేం చేసావు? ఏమైనా చేసావు ఇప్పటిదాకా? నేను చదువుకుంటున్నాను అంకుల్, నేను ఇప్పుడు ఏం చేయగలను? చేయగలవు ఇప్పుడు కూడా. నువ్వు తీరిక సమయాల్లో నీ తల్లికి చేయూతగా ఉండగలవు. ఆడపిల్లవైతే అమ్మకు పనులల్లో, మగపిల్లవాడైతే నాన్నకు సహకారిగా మీ బాధ్యతలు మీరు గుర్తెరిగి ఎందుకు ఉండకూడదు? చదవండి, ప్రయోజకులు అవ్వండి. అమ్మా, నా కొరకు ఎంత కష్టపడ్డావు తల్లి, నీ రుణం తీర్చుకుంటానమ్మా అని చెప్పగలిగిన స్థాయిలోకి రా. అది చాలు నీ అమ్మకు నువ్వు ఇచ్చే గిఫ్ట్. ఓ తల్లి, నువ్వు తల్లివయ్యావే, నీకన్నా ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు తల్లి అయ్యి నీకు జన్మనిచ్చి నీ బిడ్డలను ఎంత మురిపెంగా చూసుకుంటున్నావో అంత మురిపంగా చూసిన మీ అమ్మను తిన్నావని అడగడానికి సమయం లేదు కదమ్మా నీకు. తిందావని అడగడానికి, పలకరించడానికి నోరు లేదు కదమ్మా నీకు. నీ నోరు ఏమన్నా ఫెవికల్తో కుట్టారా? నోరు లేదు నీకు. అందరితో మాట్లాడుతావు, ఊరందరితో. తల్లితో మాట్లాడడం తెలియదు చాలా మందికి, తల్లి ప్రేమ తెలియదు. లోకు అండి చాలా మందికి, లోకువ. అమ్మ కదా, మిగతా వాళ్ళ మాదిరి మాట్లాడలేదు, మిగతా వాళ్ళ మాదిరి శపించలేదు, దూషించలేదు. లోకువ. అమ్మ, నువ్వు ఏమైతే చేస్తావో అది నువ్వు మరలా పొందుకుంటావు. అందుకే నీ తల్లి చెడ్డదైతే సరిచేయి, మంచిదైతే అడుగు జాడల్లో నడుచు. ప్రార్థన చేద్దాం. ఓ మహాపరిశుద్ధుడైన దేవా, మహోన్నతుడైన పరలోకపు తండ్రి, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. మీకు స్తోత్రములు నాయనా. మీరు మాకు తల్లిగా తండ్రిగా అన్ని బాధ్యతలు నిర్వర్తించిన దేవుడవు తండ్రి. ఆ ప్రేమ, ఆ గొప్పతనం ఎంతదో తెలుసుకోవడానికి కొరకు భౌతికమైన తండ్రులను తల్లులను మాకు ఇచ్చావు. వారి ద్వారా ఎన్నో మేలులు మేము పొందుకొని వారి గుండెల మీద తంతున్నాము నాయన. అది ఒకరోజు మా తల్లి గుండెల మీద మేము తంతే బజార్లో వేసి పది మంది తంతారు మమ్మల్ని అని గుర్తు రావట్లా.
ఆ స్థితి వచ్చిన వారైతే భయంగా భక్తిగా బ్రతుకుతారు. ఈ వాక్యం విన్న మా ప్రియులు తండ్రి ప్రేమ ఎంత గొప్పదో తెలుసుకున్నారు, తల్లి ప్రేమ ఎంత గొప్పదో కూడా ఈరోజు తెలుసుకున్నారు. ఆ ప్రేమకు బద్దులై మీకు సాక్షిగా బ్రతకడానికి సహాయం చేయండి. ఈ మాటలు ప్రకటించేసరికి ఒకవేళ ఈ దీన సేవకుడు మరికొంతమందికి తల్లి లేకపోయి ఉండవచ్చు, కానీ ఆత్మీయులుగా పెద్దలుగా ఉన్న వాళ్ళను తల్లిగా గౌరవించడానికి, ప్రేమించే మనస్సు కలిగి ఉండడానికి సహాయం చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.